రంగారెడ్డి జిల్లా యాచారం మండలంలోని ఫార్మాసిటీ ప్రాంతంలో భూములు కోల్పోయిన గ్రామస్తులను సమస్యలు అడిగి తెలుసుకున్న డి సునీతారెడ్డి, డీసీపీ మహేశ్వరం, యాచారం మండలం మేడిపల్లి, కుర్మిద్ద, నానక్ నగర్, తాటిపర్తి గ్రామాల రైతులను అడిగి తెలుసుకున్న డీసీపీ, ఏసీపీ, సిఐ కృష్ణంరాజు యాదవ్, ఎస్ఐలు మరియు రైతులు పాల్గొన్నారు.
నమస్కారాలు. కౌల సరస్వతి గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఆల్రెడీ ఈ ఇష్యూకి సంబంధించి నాకు ఫీల్డ్ ఆఫీసర్స్, మా గ్రీన్ ఫార్మాలో ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ గారు ఏసీపీ ఇబ్రహీంపట్నం, ఇంతకుముందు ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ నేను కొత్తగా వచ్చారు. సో వీళ్ళ దగ్గర నుంచి నాకు ఫీల్డ్ లెవెల్లో మీకున్నటువంటి గ్రివెన్స్ ఏంటి, మీకున్నటువంటి యాక్చువల్గా రిప్రజెంటేషన్ ఏంటి, ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, మీ యొక్క ప్లీ ఏంటి అనే విషయాన్ని ఎప్పటికప్పుడు నాకు తెలియజేస్తూ వచ్చారు. సో ప్రతిసారి ఈ విషయంలో నేను చాలా జాగ్రత్తగా మా ఆఫీసర్స్ నాకు తెలియజేస్తున్నటువంటి విషయాల్ని నేను చాలా క్షుణ్ణంగా చాలా మైక్రో లెవెల్లో వాటిని వింటూ దానికి సంబంధించి పోలీస్ యంత్రాంగం సైడ్ నుంచి మనం ఏం చేయాలి అని చెప్పేసి మా CP Sudheer Babu sir, Rachakonda commissioner of police గారి యొక్క ఆదేశాల మేరకు వారితో చర్చించి పోలీస్ సైడ్ నుంచి మేము ఏ రకంగా మేము మీకు సహాయం చేయగలుగుతాము, లేకపోతే మీ యొక్క ఇష్యూని ఏ రకంగా అయితే మేము ఇంకా ముందుకు తీసుకెళ్ళగలుగుతాము, మిమ్మల్ని ఏ రకంగా ఫెసిలిటేట్ చేయగలుగుతాము అనే విషయానికి సంబంధించి ప్రతి ఇష్యూలో మీరు నానక్ నగర్లో తీసినా, మేడిపల్లిలో తీసినా, తాడిపత్రిలో తీసినా, రీసెంట్గా మీరు కోర్టు ఆర్డర్కి వెళ్ళినా, కోర్టు ఆర్డర్ నుంచి మళ్ళీ మాకు డైరెక్షన్స్ తీసుకొచ్చినా, మొన్న కలెక్టరేట్కి ఎడ్లబండ్ల దగ్గర దాకా వస్తా అన్నా, కలెక్టర్ గారిని కలిసిన, ఏ విషయంలో అయినా సరే కూడా ప్రతి విషయము సిపి గారి వరకు కూడా ప్రతిదీ నాలెడ్జ్లో ఉంది. అందుకనే ఈరోజు ఎంత విన్నప్పటికీ కూడా మా ఆఫీసర్స్ మాటల్లో ఎంత విన్నప్పటికీ కూడా అది హియర్సేనే అవుతుంది, నాకు ఒకరు చెప్పిన మాటల్లాగానే అవుతుంది. కాబట్టి నేను స్వయంగా వస్తే కానీ మీ విషయాలు మీ ద్వారా వింటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో సిపి గారి అనుమతితోటి నేను ఇక్కడికి వచ్చేసి మీతోటి మీ గ్రివెన్స్ ఆల్రెడీ నాకు తెలుసు ఏంటి ఇవన్నీ మీరు అన్నీ ఆల్రెడీ చెప్తానే ఉన్నారు మీకున్న ఆన్లైన్ ఎంట్రీస్కి సంబంధించింది. అయినప్పటికీ కూడా ఒకసారి మీతోటి మళ్ళీ ముఖాముఖిగా ఒకసారి మీతో మాట్లాడి మీ దగ్గర నుంచి ఆ విషయాలన్నీ స్వయంగా తెలుసుకొని మీ రిప్రజెంటేషన్ని తీసుకొని నా వంతు కృషిగా, మా వంతు పోలీస్ సైడ్ నుంచి మా వంతు కృషిగా మేము, ఎందుకంటే ఇది రెవెన్యూ రిలేటెడ్ సబ్జెక్ట్ మ్యాటర్ కాబట్టి మేము ఏం చేయగలుగుతామని ఆ ఐడియా కోసం అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఇప్పుడు మీరందరూ మిమ్మల్ని అందరినీ చూశాను నేను. నాకు కౌల సరస్వతి గారు రైట్ ఫ్రమ్ 2017 ఎక్విజిషన్ దగ్గర నుంచి రిపోర్ట్స్ వరకు, రీసెంట్ రిపోర్ట్స్ వరకు కూడా వేరియస్ కోర్ట్ ఆర్డర్స్ అనేది కూడా నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకు ఆల్రెడీ ఇంతకుముందే ఐడియా ఉంది కాబట్టి I could immediately reconnect also. So మీ యొక్క మేజర్ ఏదైతే గ్రివెన్స్ ఉందో ఇమీడియట్గా ఆన్లైన్ ఎంట్రీస్ చేయాలి. చేయకపోవడం వల్ల మీరు రకరకాల ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. అది రైతు బంధు అయితే ఏంటి, క్రాప్ లోన్ అయితే ఏంటి, కొన్ని అత్యవసర పరిస్థితుల్లో మీరు మీ భూమిని అమ్ముకోలేకపోవడం అయితే ఏంటి, లేకపోతే మార్టిగేజ్ చేసుకోలేకపోవడం అయితే ఏంటి. మేజర్గా అందరూ ఇక్కడ ఆ భూమి మీద వ్యవసాయ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు కాబట్టి, భూమిని నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి మీకు ఇది గ్రివెన్స్ ఉందని చెప్పేసి మీ మాటల్లో మీ యొక్క గ్రివెన్స్ని ఆవిడ నాకు ఎక్స్ప్లెయిన్ చేయడము, అది నేను తెలుసుకొని నా వంతు కృషిగా నేను మళ్ళీ దీన్ని కలెక్టర్ గారితో, సిపి సార్ అనుమతితోటి మళ్ళీ కలెక్టర్ గారితో మళ్ళీ ఒకసారి డిస్కషన్ చేసి ఏ రకంగా దీన్ని మనం స్పెసిఫై చేయగలుగుతాము అనే ఒక ఉద్దేశంతో నేను తప్పకుండా నా ప్రయత్నాన్ని నేను చేస్తానని చెప్పేసి నేను మీకు హామీ ఇస్తున్నాను. సో మీరు మీ గ్రివెన్సెస్ని తెలుపుకోవడానికి శాంతియుతంగా మీరు చేస్తున్నారు, నాకు తెలుసు. అంతే శాంతియుతంగా చేయండి. ఎందుకంటే ఈ గవర్నమెంట్ వచ్చినప్పటికీ మీరు గమనించినట్లయితే కనుక ఇంతకుముందు మనకి ధర్నా చౌక్ దగ్గరికి వెళ్ళి మన యొక్క బాధల్ని తెలుపుకోవడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితుల్లోంచి ఇప్పుడు మనకి గవర్నమెంట్ అన్ని రకాలుగా కూడా ప్రజా వాక్కుకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. అది మీకు అందరికీ తెలిసిన విషయం, నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో ఆ స్వాతంత్రం మీకు ఉన్నది కాబట్టి మీరు ఈరోజు ఇంతమంది వచ్చి నాతోటి మీరు ఓపెన్గా ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా మీరు నాతో మీ యొక్క సమస్యను మీరు నాకు చెప్పుకోగలుగుతున్నారు. సో ఆ గవర్నమెంట్ మీద నమ్మకం ఉంచి మీరు ఉండండి, నేను వచ్చాను దానికే. సో నేను ఏం చేయగలుగుతానో నా వంతు కృషిగా నేను చేస్తాను. మా సిపి గారికి కూడా దీనికి సంబంధించి నేను అప్డేట్ చేసిన తర్వాత తదుపరి కార్యాచరణ ఏంటనేది నేను చేసిన తర్వాత మళ్ళీ అవసరమైతే మళ్ళీ మీ దగ్గరికి రావడమా లేకపోతే ఎలా కమ్యూనికేట్ చేయడం అనేది కూడా నేను నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. Thank you so much.
సంబంధించినటువంటి రైతుల ఇది మీడియా ద్వారా ప్రభుత్వాన్ని తెలియాలని ఇక్కడ తీసుకుంటున్నటువంటి మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే 2016 నుంచి ఫార్మాసిటీ అనేది ప్రారంభమైంది, అక్కడి నుంచి ఇప్పటి వరకు రైతులు ఇచ్చిన వాళ్ళు చాలా మంది ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇయ్యని వాళ్ళు మాత్రం అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఇయ్యము, మా భూముల మా ఆధారమే అది, ఆ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉంది, మేము భూములు అని చెప్తున్నా ఈ ప్రభుత్వ అధికారులు మరీ మాటలు చెప్తూ తప్పించుకున్నటువంటి ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. గతంలో ప్రభుత్వం తప్పు చేసింది, గతంలో ప్రభుత్వం బలవంతమైన భూసేకరణ చేస్తుంది. 2013 చట్టం ప్రకారంగా ఈ భూములు తీసుకుంటలేదు. ఏదేమైనా ఈ ఖచ్చితంగా మా ప్రభుత్వం కనుక వస్తే ఖచ్చితంగా ఈ భూమి ఫార్మాసిటీ అనేది రద్దు చేస్తామని చెప్పేసి ఇప్పుడు అధికారంలో ఉన్నట్టు పెద్దలు సీతక్క కావచ్చు, అక్కడ భట్టి విక్రమ, ఇప్పుడు డిప్యూటీ సీఎం భట్టి విక్రమ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీగా ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న కావచ్చు, స్వయంగా ఊర్లలోకి వచ్చి కనీసం మీరు అమ్ముకున్న భూములు ఇట్లా తిరిగిస్తామని చెప్పేసి ఒక ప్రకటన ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వీడియోలు ఉన్నాయి, అన్ని సాక్ష్యాలు దగ్గర. మేము అమ్మిన గురించి పక్కన పెడితే ఇక్కడ ఉన్నటువంటి పట్ట భూములు అన్నటువంటి రైతుల్ని ఎందుకు మీరు ఇంత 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 ఇబ్బందులకు గురి చేస్తున్నారు? ఎందుకు బలవంతమైన అది న్యాయమైన కోరికలు అడుగుతున్నారు? ఏమని అడుగుతున్నారు? మాకు ఆన్లైన్లో ఎక్కించినటువంటి భూములు మా ఆన్లైన్ ఎక్కియండి, మాకు రైతు భరోసా ప్రభుత్వం ఇస్తున్నటువంటి అవకాశాన్ని కల్పించండి. కనీసం ఒక రైతు బీమా అరువు కాకుండా పోతాం, ఇంత దీనమైన స్థితికి తీసుకుపోతున్నారు అని చెప్పేసి ప్రభుత్వం ఇంతకుముందు చెప్పినటువంటి గొప్పలు ఎక్కడ పోయినాయండి? కోదండరెడ్డి ఎక్కడ పోయాడు? ఏ పాదయాత్ర చేసినా కోదండరెడ్డి పెద్ద ఫార్మాకు పెద్ద దిక్కు అని చెప్పేసి ముందు ముందుగా ఉండి పాల్గొనే వారు. కోదండరెడ్డి ఎక్కడ? కోదండరెడ్డి రైతులకందరికీ ప్రతి ఒక్క గ్రామం తిరిగి రైతులందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం కోదండరెడ్డి పైన ఉంది. ఇప్పుడు ఆయన గవర్నమెంట్ పదవి ఇచ్చింది. ఏమి ఇచ్చింది? దీని ధరణి అని చెప్పేసి భూములకు సంబంధించినటువంటి పెద్ద ఇచ్చింది, రైతు కమిటీ అని ఇచ్చింది. ఇవన్నీ తీసుకుపోయి ప్రభుత్వం దగ్గర రిపోర్టు పెట్టాలి, సీఎం ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టాలి, లేకపోతే మాకు వచ్చి టైం ఇవ్వాలండి. మేము అంతే కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో అన్ని పార్టీలకు అతీతంగా ఈ రైతులంతా ఏకటై 5,40,000 మెజార్టీ ఇచ్చారు ఇక్కడ ఎమ్మెల్యే గారికి. ఎందుకు ఇచ్చారు? మా బతుకులు బాగుపడతాయి, ఫార్మా రద్దు అవుతాయి అని చెప్పేసి ఇంతగానం చేసి మీకు ఇంతగానో సహకరిస్తాం మీ ప్రభుత్వానికి. మీరు చేసింది ఏంటండి? ఇప్పుడు ఏమంటారు, కలెక్టర్ గారు ఏమో రైతు బంధు ఇవ్వాలంటారు. ఇక్కడ ఆర్డీఓ గారు నిన్న మొన్న రోజు పోయి అడిగినా మీకు ఇచ్చే ప్రసక్తే లేదు, మీరు భూములు ఇచ్చినాడే ఆ భూముల అమౌంట్తో సహా రైతు బంధు కల్పిస్తామని చెప్పేసి ఎంత దుర్మార్గమైన మాటలు మాట్లాడతారండి. వీళ్ళు ప్రతిపద ఉన్నట్టు కాదు కదా. ఏదన్నా ఇప్పటికైనా మేము చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా ఇప్పుడు డీసీపీ గారు కావచ్చు, ఏసీపీ గారు అందరూ మాకు మీటింగ్లో అటెండ్ అయినారు. ఏదైనా వస్తే మీ టైంలో మా రైతులు సంజాయి మీరే చెప్పారు, రైతులు ఏనాటికి ఆవేశాలకు లోన్ కావద్దని చెప్పారు. సంతోషం, మేము మీ స్వీకరణ మేము స్వీకరిస్తూ ఉన్నాం. పోలీస్ మేము చట్టానికి వ్యతిరేకం కాదు. మీరు ఫోర్త్ సీట్ పెడతారా పెట్టండి, మేము ఫోర్త్ సీట్కి డెవలప్మెంట్ వ్యతిరేకం కాదు. ఇంకో మాట, ఇప్పుడు ఏదైతే రైతులకు మీరు మాట ఇస్తారో ఆ మాటలోపు మాకు ఆన్లైన్ లేకుంటే కుటుంబాలతో సహా మేము కలెక్టర్ ఆఫీస్ గారి గుడిసెలేసి అక్కడనే వంట వార్పు చేస్తామని చెప్పేసి సభ ద్వారా మీకు తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశం. ఈ రోజు ఎందుకు వచ్చాము ఇక్కడికంటే, ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి డీసీపీ గారు లా అండ్ ఆర్డర్ కావచ్చు, ప్లస్ నేను ప్రభుత్వం దగ్గర తీసుకెళ్తాను రైతుల సమస్యలు.
అలా ఏం చేసినామంటే కలెక్టర్ ఆఫీస్లో వెళ్ళినాం సార్ మేము.
ఒక్క నిమిషం.